Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. అతి క్రమశిక్షణే మంచు వారి కుటుంబం రోడ్డున పడేటట్టు చేసిందా? ఎస్, అవుననే చెప్పాలి. అతి క్రమశిక్షణ అంటే ఎవరో కాదు, అతి క్రమశిక్షణకి మారు పేరే మంచు మోహన్ బాబు. మంచు మోహన్ బాబు అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి దగ్గర మారుమూల ప్రాంతంలో జన్మించి ఒక నిరుపేద కుటుంబంలో ఒక ఉపాధ్యాయుడిగా ఉంటూ సినీ రంగంలోకి ప్రవేశించి తదుపరి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ దాసరి నారాయణరావు గారి ప్రియశిష్యుడిగా గుర్తింపు పొంది సినీ రంగంలోకి అరంగేట్రం చేసిన తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చి అదే క్రమంలో క్రమశిక్షణ రూపంలో ఎంతో క్రమశిక్షణ గల నటుడుగా ఒక నందమూరి తారక రామారావు తర్వాత నేనే అని చెప్పుకొని రావడంలో మోహన్ బాబు గారు ఎన్నో మీటింగుల్లో కానీ ఎన్నో రోడ్ షోల్లో కానీ అన్నిట్లో చెప్పుకోరావడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో నందమూరి తారక రామారావుతో ఉన్న సాన్నిహిత్యంతో నందమూరి తారక రామారావు గారు రాజ్యసభ సీటు కూడా ఇవ్వడం, రాజ్యసభ సభ్యుడిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదిగిన మోహన్ బాబు ఇటు సినీ రంగంలో అయితేనేమి, అటు రాజకీయ రంగంలో అయితేనేమి ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదిగాడని కూడా చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటుక ఇటుక పేర్చుకుంటూ తన కష్టాన్ని ఒక విద్యా సంస్థగా కూడా మార్చాడని చెప్పి చెప్పుకోవడం. అదే క్రమంలోనే మోహన్ బాబు గారు అంటే ఒక బ్రాండ్ నేమ్గా సినీ రంగంలో ఏర్పడిపోయింది. ఇతని సినిమాల్లో నటించడానికి కూడా చాలామంది హీరోయిన్లు అయితేనేమి, చాలామంది సహనటులైతేనేమి ఇతని క్రమశిక్షణతో ఇతని సొంత బ్యానర్లో నటించాలంటే భయాందోళనకు గురైన పరిస్థితులు కూడా ఏర్పడింది. ఎంతోమంది హీరోయిన్లపైన చేయి చేసుకున్నాడనే ఉంది. తోటి సహనటులతో దురుసుగా ప్రవర్తించే మనస్తత్వం, నోటి దూల నాగేశ్వరరావు అనే టైప్లో మోహన్ బాబు గారు వజ్రోత్సవ వేడుకల్లో అయితేనేమి మెగాస్టార్ చిరంజీవి గారిని లెజెండ్ అవార్డు తీసుకునే క్రమంలో ఎన్నో అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, ఆ స్టేజ్ పైనే ఇతనికి కౌంటర్గా తమ్ముడు మోహన్ బాబు, తమ్ముడు మోహన్ బాబు, తమ్ముడు మోహన్ బాబు అంటూ పవన్ కళ్యాణ్ గారు కూడా సంబోధించడం, ఆ వేడుకల్లో ఒక పెద్ద ఎసెట్గా నిలబడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. మోహన్ బాబు గారు ఇతను ఒక్కడు చిరంజీవి గారితోనే కాదు, ఇటు సినీ ఇండస్ట్రీలతో చాలా మందితో విభేదాలు ఉన్న విషయం వాస్తవమే. కానీ ఎన్ని విభేదాలు ఉన్నా కూడా అప్పటికి చిరంజీవి గారు ఎంతో సున్నితంగా మోహన్ బాబు గారి విషయంలో ఎప్పుడు కూడా నోరు హద్దు దాటి మాట్లాడడం కానీ, ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఈ క్రమంలో మోహన్ బాబుకు మటుకు ప్రతినిత్యం నోటి దూల ఎక్కువ కావడం, దానివల్ల చిరంజీవి గారిని ఎంతో ఉన్నత పద్మవిభూషణ్ అన్ని అవార్డులు పొందిన వ్యక్తిని అతను చేరని శిఖరం లేదు, అతను ఎక్కని మైల్ రాయి, అతను దాటని మైల్ రాయి లేదు. అటువంటి వ్యక్తిని, అంత సున్నితమైన వ్యక్తిని ఇతను కావాలనే కామెంట్స్ చేయడం అంటే దానివల్ల వైరల్ కావాలనా, లేదంటే అతని స్థాయితో ఇతను పోల్చుకొని ఇతని స్థాయి పెంచుకోవాలనే ఉద్దేశం కూడా చాలామంది సినీ విశ్లేషకులు భావిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే అతిక్రమ శిక్షణ పేరుతోనే ఇటు అతను స్థాపించిన కళానికేతన్లో కూడా చాలామంది విద్యార్థులను డార్క్ రూమ్లో తీసుకెళ్ళి కొట్టడం, ఇటువంటివన్నీ చేసి పేరెంట్స్ కూడా పై స్థాయిలో కంప్లైంట్ చేయడం కూడా చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా బౌన్సర్ల మాదిరి ఉండే ఇద్దరు కుమారులు ఎప్పుడు మోహన్ బాబుకి అతనిపైనే తిరగబడ్డం, మోహన్ బాబుతోనే విభేదాలు రావడం. అంటే ఇప్పుడు మంచు మనోజ్ గారు ఉన్నారు, అతను రెండో వివాహం చేసుకున్నారు, పేర్ల ప్రస్తుతం చేసుకున్న భూమా మౌనిక రెడ్డిని చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వీళ్ళింట్లో వీరి కుటుంబంలో చాలా వరకు చీలికలు వచ్చాయని చెప్పుకోవడంలో కూడా పెద్ద విశేషం ఏం లేదు. ఇదే క్రమంలోనే ఇటు మనోజుకు కానీ, మంచు మనోజుకు కానీ, మోహన్ బాబుకు కానీ, మంచు లక్ష్మికి కానీ వీరందరికీ పెద్దగా మంచు మనోజు భూమా మౌనికను మ్యారేజ్ చేసుకోవడంలో పెద్ద ఇష్టం లేదని చెప్పుకొని వచ్చిన మంచు లక్ష్మి గారి దగ్గరుండే వాళ్ళ వివాహం జరిపించారని కూడా నెట్టింట ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇదే క్రమంలోనే ఆస్తుల తగాదాల్లో అన్నదమ్ముల మధ్యన వచ్చిన పొరపచ్చాలు భారీ స్థాయిలో విభేదాలు సృష్టించుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే దాదాపు 10,000 కోట్ల రూపాయల ఆస్తులు పంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఆస్తి నాకు పంచాలని మంచు మనోజు గట్టిగా కూర్చోవడంతో ఇటు మోహన్ బాబు ఆయన పరస్పరం కొద్ది కాలం నుంచి ఈ ఇష్యూ జరుగుతూనే వచ్చింది. ఈ క్రమంలోనే మోహన్ బాబు గారు మంచు మనోజ్ ఈ నడిమిద్యను తలపడడం, ఏదో స్వల్ప ఘర్షణ జరగడం, దానిపైన అతన్ని కొట్టాడంటూ అతను ఒక పిఎస్లో కంప్లైంట్ ఇది చేయడం, అదేవిధంగా నిన్న నైట్ మోహన్ బాబు గారు కూడా నాపైన దాడి చేశాడు మంచు మనోజ్ అని చెప్పి ఒక కంప్లైంట్ ఇది చేయడం, నాకు రక్షణ కల్పించండి, మంచు మనోజ్ బౌన్సర్లు నన్ను చంపే విధంగా ఉన్నారు, నాకు ఆత్మరక్షణ కల్పించాలని చెప్పి క్రమశిక్షణ కలిగిన మోహన్ బాబే బిడ్డపైన కంప్లైంట్ ఇవ్వడంతో ఒకసారిగా ఆంధ్రప్రదేశ్లో ఇదొక సంచలనమైన టాక్గా మారింది. ఎందుకంటే ఇటీవల మనం అన్నీ చూస్తూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో రకరకాల ఇప్పుడు ఏదైతే తిరుమల లడ్డు అయితేనేమి, బోట్లు ఢీకొనడం అయితేనేమి, ఇటువంటి ఎన్ని వివాదాలు ఎన్నో, రైస్ కాకినాడ రైస్ అయితేనేమి, ఈ మూడిటి కంటే ఇది ఎక్కువ బ్లాస్ట్ అయిందని చెప్పి, అంతేకాకుండా మంచువారి కుటుంబంలో తమ పరువును తమే బజార్కి ఇచ్చుకుంటా ఉన్నారని కూడా ఇటు మోహన్ బాబు అభిమానులు అయితేనేమి కూడా భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలోనే మంచు మనోజ్ గారు హాస్పిటల్లో చేరడం, తీవ్ర గాయాలయ్యాయని చెప్పడం, ఈ క్రమంలోనే మంచు లక్ష్మి బాంబే నుంచి రావడం, ఆమె కూడా సర్ది చెప్పాలని చూసినప్పటికీ ఎటువంటి సంధి కుదరకపోవడంతో ఆమె తిరుగు టపాలలో బాంబే వెళ్ళిపోవడం అందరికీ తెలిసిన విషయం. ఈ క్రమంలోనే ఫస్ట్ నుంచి బిడ్డలను అతి క్రమశిక్షణతో పెంచి ప్రతి సినీ వేదికలపైన మా నాన్నగారు చాలా క్రమశిక్షణతో పెంచారు, మా నాన్నగారు చాలా క్రమశిక్షణతో పెంచారని చెప్పుకోరావడం తప్పితే ఎంత క్రమశిక్షణ ఇచ్చాడనేది ఈరోజు తేట తెల్లమైంది. ఇదే క్రమంలోనే మోహన్ బాబు గారు కూడా ఇక క్రమశిక్షణ గురించి మాట్లాడకుండా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి చాలామంది విశ్లేషకులైతేనేమి, చాలామంది సినీ రంగ ప్రముఖులైతేనేమి భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మోహన్ బాబు గారు పెంపకం ఎలా ఉందంటే, మంచు లక్ష్మి గారు ఆమె గౌరవప్రదంగా అప్పుడప్పుడు కొన్ని ట్విట్టర్లో పోస్టులు, మీమ్స్ ఇవన్నీ వదులుతూ ఉంటారు. అవన్నీ సంచలనంగా మారి వైరల్గా మారి నెగిటివ్ కామెంట్స్గా తిరిగి రిప్లై ఇస్తూ ఉంటారు. ఆమె పెద్ద నటి అని చెప్పి నాకు ఆంధ్రప్రదేశ్ టాలీవుడ్లో సరిపోయే హీరో లేరు, బాలీవుడ్లో అయితే సరిపోతారు, వాళ్ళతో అయితేనే యాక్ట్ చేయగలను అని కొన్ని చేయడం వల్ల, ఒక నెట్టింట వైరల్ చేయడం వల్ల దానికి కౌంటర్గా చాలామంది రిప్లైలు ఇవ్వడం జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే మంచు విష్ణు అన్నదమ్ముడిపైనే ఇది కావడం, వీరిద్దరు కొట్టుకోవడం ఇటీవల కొన్ని సంఘటనలు జరిగాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే అతను కూడా చాలా క్రమశిక్షణతో పెరిగాడు. ఇక మంచు మనోజ్ ఇప్పుడు కూడా వివాదాస్పదుడు కాదు, ఉండే వాస్తవం అది. అతను ఎక్కడ కూడా అనాలోచితంగా ఎటువంటి వ్యాఖ్యలు చేయడు అని చెప్పి టోటల్ సినీ పరిశ్రమకు తెలిసిన విషయమే. ఈ మంచు విష్ణు గారు వచ్చి మొన్న మా ఎలక్షన్స్లో కూడా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ బాక్సులు ఎత్తుకోపోవడం, దౌర్జన్యాలు చేయడం, దానిపైన ప్రకాష్ రాజ్ గారు కూడా మళ్ళీ వెళ్ళి కూడా ఎందుకులే వీళ్ళతో సమస్యలు, ఆర్థికంగా స్థిరపడి ఉన్నారు, మళ్ళీ మనకు సమస్యలు ఎందుకని మోహన్ బాబు గారితో మళ్ళీ తలకాయ నొప్పి అవుతుందనే ఉద్దేశంతో అతను కూడా డ్రాప్ అయిపోయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంత దారుణంగా చేయడం అనేది కరెక్ట్ సమంజసం కాదని చెప్పి ప్రకాష్ రాజ్ గారు కూడా మానించి వైదొలగడం జరిగింది. ఇది ఈ క్రమంలోనే ఇటు ఈ ఆస్తి వివాదంతో తండ్రికి బౌన్సర్లుగా ఉన్న ఇద్దరు, వారిద్దరు కటౌట్స్ చూస్తే తండ్రి పక్కన ఇద్దరు చాలామంది చాలా దృఢంగా చాలా గట్టిగా ఉంటారు. అటువంటి వాళ్ళు తండ్రినే కొట్టుకోవడం, తండ్రి పైన బౌన్సర్లను పెట్టుకోవడం, తండ్రి బౌన్సర్లను పెట్టుకోవడం, అన్నదమ్ముడు మంచు విష్ణు బౌన్సర్లను పెట్టుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే బౌన్సర్ల యుగం తొందరలో రాబోతా ఉంది సినీ పరిశ్రమలో. ఇటువంటి అతిక్రమ శిక్షణ అతి వినయం ధూర్త లక్షణం అని చెప్పి చాలామంది చెప్తారు. అదే క్రమంలో మంచు లక్ష్మి గారు కూడా కొన్ని స్టేజీల పైన ఆమె ప్రవర్తన తీరు కానీ, ఆమె చెప్పే డైలాగ్ డెలివరీ కానీ చాలా వివాదాస్పదంగా మారుతూ ఉంటాయి. అదే క్రమంలో మంచు విష్ణు కూడా కొన్ని కొన్ని సబ్జెక్టులు, అర్థం లేని సబ్జెక్టులు, అర్థం పర్థం లేకుండా ఎవరో ఒకరిపైన దుర్భాషలాడడం, తిరిగి వారు కౌంటర్ ఇవ్వడం జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే అంటే తండ్రికి తగ్గట్టే తనయులు ఉంటారని చెప్పి చెప్పుకోరావడంలో పెద్ద విశేషం ఏం లేదు. ఈ క్రమంలోనే ఇటీవల జరిగిన అదే చిరంజీవి గారి పైన అనాలోచితమైన వ్యాఖ్యలు చేయడం, లెజెండరీ అవార్డుకు సరైన ఇది లేదు ఈయనకు అనే ఒక ఉద్దేశం వ్యక్తపరచడంతో ఒక్కసారి చిరంజీవి అభిమానులు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అభిమానులు అయితేనేమి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ క్రమంలోనే ఇటు పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ పైన ఎక్కి తమ్ముడు మోహన్ బాబు, తమ్ముడు మోహన్ బాబు అంటే ఒక గౌరవప్రదమైన వేదికని అతిక్రమ శిక్షణతోనే నానా దుర్భాషలాడి మోహన్ బాబు గారు భ్రష్టు పట్టించారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇకనైనా కానీ మంచు వారి కుటుంబం అతిక్రమ శిక్షణ అతిక్రమ శిక్షణ అని బహిరంగ సభల్లో వేదికలపైన వీటిపైన మాట్లాడకుండా ఉంటే చాలా వరకు సబబుగా ఉంటుంది. ఎందుకంటే మీ క్రమశిక్షణ ఏందనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు చూసేశారు. ఇటు అంతేకాకుండా ఇప్పుడు మీరు చేసిన ఈ రభసకు ఒక విధంగా మీ విద్యానికేతన్ కూడా తీవ్ర స్థాయిలో దెబ్బపడే అవకాశం ఉంది. అంతేకాకుండా కొద్దిమంది ఏం భావిస్తూ ఉన్నారంటే ఇటీవల కాలంలో ఏదన్నా ఒక పిక్చర్ రిలీజ్కు ముందు ఏదో కాంట్రవర్సీ ఉండి, అంటే రామ్ గోపాల్ వర్మ టైప్లో ఏదో కాంట్రవర్సీ ఉంటే ఆ పిక్చర్ కూడా భూమిలోకి వస్తుంది. ఎందుకంటే గత 4-5 సంవత్సరాల నుంచి వీరిద్దరు కుమారులకు కూడా ఎటువంటి హిట్లు లేకపోవడం, దానివల్ల తీసిన సినిమాలు తీసినట్టే ఫ్లాప్ కావడం. అంతేకాకుండా మోహన్ బాబు గారు కూడా తనకు హీరో పాత్ర ఇస్తేనే నేను పిక్చర్లోకి రీఎంట్రీ ఇస్తానని చెప్పి పట్టుబట్టి కూర్చోవడంతో అతనికి కూడా సరైన పాత్రలు అందక, కాకపోతే యమదొంగ కొన్ని కొన్ని పిక్చర్స్ ఒక 2-3 పిక్చర్స్లో అది జూనియర్ ఎన్టీఆర్ ప్రభావంతో యమదొంగ, ఇంకో పిక్చర్లో వేరే వాళ్ళు భయంకరమైన ప్రెజర్ చేయడంతో ఆ 2 పిక్చర్లు చేయడం జరిగింది. అది సహాయ పాత్రల వరకే. ఇంకా అతను హీరోగా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దాదాపు ఆల్రెడీ 60 నుంచి 65 లోపు ఏజ్ ఫ్యాక్టర్ పెరిగిపోయింది. దానివల్ల అతను సినీ రంగంలోకి ఇంకా రాబో కాలంలో ఏదన్నా ప్రొడ్యూసర్గా లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ బ్యానర్ పైన చేయగలడే కానీ తదుపరి అతను హీరోగా వచ్చే ఛాన్సెస్ లేదు. ఇంకేమున్నా ఇద్దరు కుమారులు అంటే ఇద్దరు కుమారులు కూడా టోటల్ ఆల్మోస్ట్ ఆల్ ఫెయిల్యూర్లో వస్తూ ఉన్నారు. ఇంతో అంతో మంచు మనోజ్ గారే ఫామ్లో ఉన్నారు. ఇక ఏదన్నా మంచు కుటుంబానికి ఒక సినీ ఇండస్ట్రీలో పరువు ఎంతో కొంత ఇమేజ్ నిలబెట్టగల వ్యక్తి మంచు మనోజ్ అని, అటువంటి వ్యక్తికి ఇంత అన్యాయం జరగకూడదని కూడా మంచు మనోజ్ అభిమానులు భావిస్తూ ఉన్నారు. ఇక మంచు మనోజ్ కుటుంబానికి, మంచు మోహన్ బాబు గారికి ఇది ఏ విధంగా సంధి కలుగుతుంది అంటే, ఇటీవలే ఒక యాదవ్ అతను కూడా ఎంటర్ అయ్యాడు ఈ మధ్యస్థం చేయడానికి. అది ఎంతవరకు సెట్ అవుతుంది? అంతేకాకుండా చిరంజీవి గారు కూడా దీంట్లో కలగజేసుకుని కుటుంబ పరువును పోగొట్టుకోవద్దు, ఎట్టయినా కానీ మీరందరూ కూర్చొని సంధి చేసుకోండి అనే మార్గంలో చిరంజీవి గారు కూడా సంధికి, అంటే అతన్ని ఎంత దుర్భాషలాడినా ఒక వ్యక్తిత్వం ఉన్న, మంచి వ్యక్తిత్వం ఉన్న చిరంజీవి గారు ఎంటర్ అయ్యి వీళ్ళ ఫ్యామిలీని సెట్ చేయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇక రాబో కాలంలో మంచు వారి కుటుంబం ఇంకా రోడ్డును పడుతుందా, లేదు ఇకనైనా కూడా దీన్ని పబ్లిసిటీ స్టంట్ అనుకోవాలా, ఇది కన్నప్ప పిక్చర్ తొందరలో రిలీజ్ కాబోతా ఉంది, దానికి పబ్లిసిటీ స్టంట్ అనుకోవాలా, లేదంటే కుటుంబం నిజంగానే రోడ్డును పడింది అనుకోవాలా? ఇవన్నీ డైనమాలో ఉన్న చాలా మందికి మోహన్ బాబు గారే డైరెక్ట్ కన్క్లూజన్ ఇచ్చి ఇద్దరు పిల్లల్ని రాజీ చేసి ఇది ఏదో ఒక విధంగా ఈ వ్యవహారాన్ని ఇకనైనా సర్దుమనకపోతే చాలా వరకు మంచువారి కుటుంబం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది సినీ రంగంలో అనే ఒక భావన కూడా చాలామంది విశ్లేషకుల్లో బయలుదేరుంది. ఇక రాబో కాలంలో ఏం జరుగుతుందనేది మనం వేచి చూద్దాం.